చక్రాలు వడియాలకు కావాల్సినవి ఒక పావు కేజీ రైసు ఒక కప్పు తీసుకున్నాము. అవి ఒక గిన్నెలో పోసి 2 స్పూన్లు సగ్గుబియ్యం వేసి బాగా కడిగి నానబెట్టుకోవాలి 6 గంటలు. నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని అల్లము 4 పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. దోసపిండి అట్ట రుబ్బుకుంటాం అట్ట మెత్తగా. ఇంకొక గిన్నె తీసుకొని స్టైనర్ పెట్టి వడగట్టేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అంటే నలగని ఉంటే తర్వాత దాంట్లో వేసేసుకుందాము. ఒక గిన్నెలో ఒక కప్పు రైస్కి 3 కప్పులు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని కాగిన తర్వాత ఒక అర స్పూన్ కల్లు ఉప్పేసి కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో వేసి మిక్సీ వడగట్టిన దాంట్లో ఉన్న సగ్గుబియ్యం దీంట్లో వేసి కలుపుకోవాలి. అవి ఒక నిమిషం ఉడికిన తర్వాత ఈ పిండి దీంట్లో వేసి కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఉండగట్టకుండా బాగా అంతా కలిపేసుకొని ఒక చక్రాల గిద్దలో పెట్టేసుకొని, చక్రాల గిద్దైనా లేకపోతే ఒక పాల ప్యాకెట్ దాంట్లో అయినా వేసుకొని చక్రాలలాగా పెట్టేసుకోవటమైనా, క్లాత్ మీదైనా ప్లాస్టిక్ కవర్ మీదైనా. 6 గంటలకే బాగా ఎండినవి ఇవి. ఏంచి చూపిస్తాను. వేసవకాలం వచ్చింది కదా, ఇప్పుడు పెట్టి పెట్టుకోండి, సంవత్సరం అంతా ఉంటాయి. కొంచెం నూనె అయినా సరిపోద్ది వీటికి. చాలా గుల్లగా వచ్చినాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.